ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనము షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున, ముప్పై తారీఖున. దాని ప్రభావము మనకి ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ, చాలా మంది వేదిక ఆస్ట్రాలజర్స్ షష్టగ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు. కానీ మీనరాశిలో కరెంట్గా ఆ, నెప్ట్యూన్ అనే గ్రహం కూడా ఆ, గోచారంలో ఉన్నారనమాట. ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేధని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఈ షష్టగ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సో ఈ నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్, ఇల్యూజన్స్, సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే, ఎక్స్పోజ్ చేసే ఒక గ్రహం క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. దాంతోపాటు ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమిలో శని, రాహు, రవిచంద్రులు, శుక్రుడు రెట్రోలో ఉంటారు, అంటే వక్రీలో ఉంటారు. అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది. దానికి ఆపోజిట్ లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యరాశిలోనే ఉన్నారు. సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము, ఆ కుజుడు వచ్చేసి మిథున రాశిలో సంచారం జరగడము, ఈ ట్రాన్సిట్స్ అన్ని కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క, అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే కన్యా రాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లం జోన్ లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు, మీనరాశితో పాటు కన్యారాశి అన్నమాట. సో ఈ గ్రహ కూటమి మీనరాశి కన్యారాశి యాక్సెస్ లో జరుగుతుంది. కాల కాలపురుష కుండలిలో మనకి షష్ఠ భావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కన్యారాశి జనరల్ గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్ కి కారకం అని చెప్తాం. అంటే మనకు వచ్చే వ్యాధులకి కన్యారాశి మెయిన్ కారకం ఉంటుందన్నమాట. అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది. సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి ఆ మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది, అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు. నార్త్ అమెరికా, యూరప్, ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాశుల యొక్క యాక్సెస్ లో జరగడం వల్ల ఏమవుతుందంటే, ఒకటేమో భూతత్వ రాశి, ఇంకొకటేమో జలతత్వ రాశి. అందులో ఈ గ్రహాల యొక్క ప్రభావము చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఇంటెన్స్ గా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి భూకంపాలు, వరుసగా భూకంపాలు రావడము, ఇంకొకటి సునామీలు, హరికేన్స్, సైక్లోన్స్, ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. దానివల్ల జన నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ యాక్సెస్ లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది. అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్ లో విన్నాం కదా. సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట. ఇంటర్ కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన ఆ యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు. ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ పాలస్తీన్ వార్ జరుగుతుంది కదా. ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ గ్రహ స్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది, కొద్దిగా బాంబ్ ఎక్స్ప్లోషన్స్ జరగడము, ఆ ఉన్న కంట్రీస్ లోనే మళ్ళీ ఇంటర్నల్ గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము, ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అన్నమాట. కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారన్నమాట. ఆ ఏది చేయాలన్నా కూడా ప్రాపర్ గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము, దానివల్ల ఆ ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి. ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి. ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమి కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది. సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తు ఈ గో ఈ గ్రహ గోచారం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది ఆ ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి, కన్యరాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి. అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది. మనం న్యూస్ లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా, చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపీవీ వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరసే కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటిగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ని గనక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్ గా మెడిటేషన్, యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ గనక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే గనక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు. అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఆల్కహాల్ కన్సంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. స్పెసిఫిక్గా జలతత్వ రాశులు అంటే మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవారాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళు ఒక ఒక ప్రణాళికబద్ధంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో, ఎలా అంటే meditation, pranayama, breathing exercises, yogic life style lead చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి ఈ పర్టికులర్ గ్రహ కూటమి పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు. అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్ కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది. కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ ని గనక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏర్పడి దాని వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాన్ని మీరు అధిగమించిన వాళ్ళు అవుతారనమాట. సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు, మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి భాగ్యస్థానంలో ఏర్పడుతుందండి. అంటే నైన్త్ హౌస్ లో భాగ్యస్థానంలో ఏర్పడుతుంది. సో వీళ్ళకి మొదట ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడము ఎఫెక్ట్స్ ఎక్కడ చూపిస్తుందంటే ఎక్కువ మట్టుకు తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి. లేదా తండ్రితో విభేదాలు జరగడము, అంటే అది ఆస్తి వివరాలకి సంబంధించిన విభేదాలు జరగడము, లేదా తండ్రి గారు మీకు ఏదైనా సలహా ఇచ్చినా దాన్ని మీరు పెద్దగా పట్టించుకోకపోవడం, దానివల్ల కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలా కాకుండా మీకు గురువులతో కానివ్వండి, మీ టీచర్స్ లేకపోతే మీ మెంటర్స్ ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళకు ఉంటారో వాళ్ళతో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సమయానికి భాగ్యం సపోర్ట్ చేయట్లేదు అనే ఒక ఆలోచన కూడా మిమ్మల్ని కొద్దిగా కుదిపేసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి సప్తమాధిపతి శని భాగ్యంలో సంచారం జరగడం, అందులో రాహుతో కలిసి ఉండడం ఏంటంటే కొద్దిపాటిగా మీ పార్ట్నర్షిప్స్ ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటారో లేదా కొత్త పార్ట్నర్స్ కోసము బిజినెస్ కొలాబరేషన్స్ కోసం చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ కొత్త వెంచర్స్ లోకి ఇమీడియట్ గా డెసిషన్స్ తీసుకోకండి, కొద్దిగా వెయిట్ చేయండి. దాని తర్వాత మనకి మే తర్వాత కొద్దిగా గ్రహస్థితి గో హెల్ప్ గా ఉంటుంది కాబట్టి అప్పుడు కొద్దిగా ప్లాన్ చేసుకుంటే మీకు బెటర్ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఎవరైతే ఎగ్జిస్టింగ్ పార్ట్నర్షిప్ కొలాబరేషన్ బిజినెసెస్ లో ఉన్నారో మీకు సడన్ గా కొద్దిగా మీ పార్ట్నర్స్ మిమ్మల్ని చీట్ చేస్తున్నట్టు కొన్ని విషయాలు మీకు బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు భావోద్వేగాలకి లోనయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మానసికంగా కొద్దిగా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. స్వతహాగా కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా ఎమోషన్స్ ఆ కంట్రోల్ చేసుకోవడంలో కొద్దిగా ల్యాక్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ గ్రహ గోచారం వల్ల ఇంకొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. ఆ జలతత్వ రాశి అవ్వడము, అందులో భాగ్యంలో జలతత్వ రాశి ఉండి అందులో ఇన్ని గ్రహాల కూడిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు కొద్దిగా హెల్త్ పరంగా కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే ఒకవేళ వైరస్ కనుక ఎక్కువ స్ప్రెడ్ అయితే గనక మీ మీరు కూడా కొద్దిగా దానికి ససెప్టబుల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ని కొద్దిగా పెంచుకోవడానికి ట్రై చేయండి. అనవసరమైన గొడవలకి తావివ్వకండి. మీ మీ పేషెన్స్ ని పొడగొట్టుకోకుండా వీలైనంత మట్టుకు సంయమనం పాటించి ఆ ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఏదన్నా మాట మాట్లాడేటప్పుడు ఇది కరెక్ట్ మాట్లాడుతున్నానా లేదా అనే ఒక ఆలోచన చేస్తూ మీరు గనక డెసిషన్స్ తీసుకుంటే గనక ఇబ్బందులు లేవు. ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు సంచారం మీకు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లో మీరు ఏదైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటూ ఉంటారో అది ఎక్స్ప్రెస్ చేయలేక ఒకటికి ఇంకొకలాగా అది కన్వే అవ్వడంతో మీరు కొద్దిగా ఇబ్బందులు పాలు అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. మీ తోబుట్టుతో కూడా కొద్దిపాటిగా రిలేషన్షిప్ లో కూడా డిస్టర్బెన్సెస్ వస్తాయి, లేదా తోబుట్టువులకి ఆరోగ్య సమస్యలు రావడము, దానివల్ల మీరు కొద్దిగా డిస్టర్బ్ అవ్వడము ఇది కనిపిస్తుంది. మీ లోకల్ కమ్యూనిటీలో వాళ్ళతో కూడా చిన్న చిన్న తగాదాలలోకి కూడా వెళ్ళే, అంటే మీరు కావాలని వెళ్ళడానికి లేకపోయినా మిమ్మల్ని అనవసరంగా ఈ ఈ గొడవల్లోకి తావివ్వడానికి కూడా పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా ఉండండి. అలా కాకుండా మీకు తల్లికి కూడా హెల్త్ పరంగా కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఎందువల్ల అంటే అమ్మగారికి హెల్త్ విషయంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ కలిగి దానివల్ల మీరు కొంచెము ఇబ్బందులు ఫేస్ చేసి ఆవిడ సడన్ గా హాస్పిటలైజ్ అవ్వడము లేదా మీరు హాస్పిటలైజ్ అవ్వడము ఇలాంటివి కూడా కనిపించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా మదర్ హెల్త్ పరంగా కేర్ఫుల్ గా ఉండండి. మదర్ తో కంపారిజన్ గా చేసుకుంటే ఫాదర్ హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ గా చూసుకోండి. ఎందువల్ల అంటే సడన్ గా ఫాదర్ కి ఆ అంటే కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా ఫాదర్ కి హెల్త్ గనక బాగాలేకుండి ఇది వరకు ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే గనక ఇంకా అది ఎక్కువ సివియర్ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి మైన్యూట్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దాన్ని ఎక్కువ చూసి చూడనట్టు వదిలేయకుండా ఇమ్మీడియట్ గా మెడికల్ సూపర్విజన్ తీసుకున్నట్లయితే కొద్దిపాటిగా మీకు ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనవసరమైన డబ్బు ఖర్చు అవ్వడము, లేదా సడన్ గా మీరు ఎక్కడైనా ప్లానింగ్ ట్రావెల్ ప్లానింగ్ చేయడము, అంటే మీకు అసలు ఆ ప్లానింగే లేదు, ట్రావెల్ చేసే ప్లానింగ్ లేదు, కానీ మీ పరిస్థితులు ఎట్లా వచ్చేస్తాయంటే మీకు ఇంకా వేరే ఆప్షన్ లేకుండా మీరు సడన్ గా ట్రావెల్ చేయడము, దీనివల్ల మీరు ఇబ్బందులు పాలవ్వడము ఇలాంటివి కొన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ దాని విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండి డెసిషన్స్ తీసుకోండి. డాక్యుమెంటేషన్స్ లో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే మీ వ్యయాధిపతి బుధుడు భాగ్యంలో వక్రి అయి ఉన్నారు కాబట్టి, నీచలో ఉన్నారు కాబట్టి ఏదైనా డాక్యుమెంటేషన్ కనుక సిగ్నేచర్స్ చేసి చేయడానికి ఉంటే కనుక ఒకటికి పదిసార్లు క్రాస్ వెరిఫై చేసుకున్న తర్వాత సిగ్నేచర్స్ చేయండి. అండ్ ఇది కాకుండా ఎవరికి కూడా ఈ టైంలో సంతకాలు పెట్టకండి. గ్యారంటీ షూరిటీ సంతకాలు పెట్టకుండా ఉన్నట్లయితే గనక మీరు ఈ షష్టగ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఒక చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నానండి అందరికీ కూడా. ఈ షష్టగ్రహ కూటమి వీలైనంత మట్టుకు పాజిటివ్ గా చెప్పడానికి ట్రై చేశాను, కానీ పాజిటివిటీ నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. నేను ఇక్కడ భయం స్ప్రెడ్ చేయడానికి చేయట్లేదు, మిమ్మల్ని అలర్ట్ చేసి మిమ్మల్ని మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని కాషన్డ్గా ఉంటారు అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ కోణంలో నుంచి చూసుకున్నా కూడా అష్టమాధిపతి కనెక్షన్ ఏర్పడింది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ ఈవెంట్ మీ లైఫ్ లో జరిగినా కూడా అది సడన్ గా అన్ప్లాన్డ్ గా జరుగుతాయి కాబట్టి మీరు అలర్ట్ గా ఉండండి. వీలైనంత మట్టుకు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి ఆ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివిటీ ఒకవేళ వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేసుకునే ఒక మెంటల్ కెపాసిటీ, ఫిజికల్ కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నాను. వీలైనంత మట్టుకు ఫ్యామిలీ రిలేషన్షిప్స్ కి వాల్యూస్ ఇవ్వండి, ఆ చాలా స్ట్రాంగ్ గా ఉండండి, ఎలాంటి వైరసెస్ రాకుండా మీ ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, దైవ మార్గంలో ఉండండి, మీ ఆధ్యాత్మికమైన ఆలోచనలని ఇంకా బెటర్ గా ప్లాన్ చేసుకోండి. ఆ మీ ఇష్ట దేవత ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆ ఎల్లవేళలా దేశం బాగుండాలి, అందరూ బాగుండాలని ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి, కలెక్టివ్ కాన్షియస్నెస్ తోటి గనక మనం అందరం కూడా ఈ షష్టగ్రహ కూటమిని గనక హ్యాండిల్ చేయగలిగితే ఈ ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి మనము బయటికి రావడానికి మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఆ దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాశుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే ఆ వచ్చే ఆరు నెలల నుంచి ఆరు నెలల వరకు, అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చి ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి three three to six months వరకు కూడా రెగ్యులర్ గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము, లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి. అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది కనుక చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగిటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహ కూటమిలో ఉన్నారు కాబట్టి ఆ మీరు అనవసరమైన అలిగేషన్స్ లోకి వెళ్లకుండా, లేకపోతే చికాకులు రాకుండా, సడన్ గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్ లోకి వెళ్లకుండా ఉండడానికి మీ ప్రతి ఆ వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ రాహుకాలంలో శుక్రవారం పూట, ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైంలో ఆ నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి. నేను స్పెసిఫిక్ గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్ గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి, అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా రవి శని రాహులతో కలిసి యుతిలో ఉంటారు. దానివల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అనమాట. నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం, అది లక్ష్మీదేవి అవ్వచ్చు, లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు, దుర్గా సప్తశతి అవ్వచ్చు, మీకు ఏది మీ మనసుకి ఏది కానీ కరెక్ట్ అనిపిస్తే ఆ దే దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటిగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏదైనా స్పెసిఫిక్గా మీ జన్మ జాతకాలని మీరు చూయించుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేయొచ్చు, లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు. నమస్తే.